ప్రస్తుతం వార్తల్లో ఎక్కడ చూసినా టాలీవుడ్ నటి హేమ పేరే వినిపిస్తుంది. బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న హేమ తను అక్కడ లేదు అని బుకాయించే ప్రయత్నం చేసింది. కానీ పోలీసులు ఆధారాలతో సహా బయట పెట్టడంతో హేమ కథ అడ్డం తిరిగింది. ఎప్పుడైతే రేవ్ పార్టీ న్యూస్ వీడియోలో వచ్చిందో వెంటనే తాను అక్కడ లేను అని హైదరాబాద్లో ఓ ఫామ్ హౌస్లో చిల్లవుతున్నా అని చెప్పుకొచ్చింది. దాంతో పోలీసులు పట్టుబడ్డ వారిలో హేమ ఉన్నారంటూ ఫోటోను విడుదల చేశారు. బెంగళూరు రేవ్ పార్టీ టాలీవుడ్ని షేక్ చేస్తోంది. డ్రగ్స్ తీసుకున్న వారిలో ఎనభై ఆరు మంది తెలుగు వాళ్లే ఉండడం, అందులోనూ సినిమా ఇండస్ట్రీ వారు ఎక్కువగా ఉండడంతో సాధారణంగా ఈ కేసుపై ఇండస్ట్రీ పెద్దలు ఒక కన్నేసి ఉంచారు. అయితే ఈసారి ఇండస్ట్రీ డ్రగ్స్ లింకులు బెంగళూరు వరకు వెళ్లాయి. రాష్ట్ర పోలీసులు కూడా బెంగళూరు పార్టీని చాలా సీరియస్గా తీసుకున్నారు. కాగా ప్రస్తుతం వార్తల్లో ఎక్కడ చూసినా టాలీవుడ్ నటి హేమ పేరే వినిపిస్తోంది. బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న హేమ తను అక్కడ లేదని అనే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత హేమ మరో వీడియోని రిలీజ్ చేశారు. బిర్యానీ వండుతున్నా అంటూ ఓ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు హేమ. ఇక డ్రగ్స్ టెస్ట్లో హేమకు పాజిటివ్ వచ్చింది. దాంతో పోలీసులు హేమకు నోటీసులు ఇచ్చారు. విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఇదిలా ఉంటే హేమ టాలీవుడ్ ప్రేక్షకులకు చాలా దగ్గరైన నటి. చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి మెప్పించారు హేమ. హేమ ప్రేమ కథ చాలా మందికి తెలియదు. ఆమె ప్రేమించి వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నటసింహం బాలకృష్ణ హీరోగా నటించిన భలే దొంగ మూవీ ద్వారా హేమ బిగ్ స్క్రీన్కి పరిచయమైంది. ఆ తర్వాత చాలా సినిమాల్లో విభిన్నమైన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించింది. ఇక హేమకు ఒక లవ్ స్టోరీ ఉంది. సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తితోనే ప్రేమలో పడ్డారు. హేమ గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన పెళ్లి గురించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని తెలిపారు. హేమ భర్త పేరు సయ్యద్ జాన్ అహ్మద్. హేమ మాట్లాడుతూ దూరదర్శన్లో పనిచేస్తున్నప్పుడు ఆయన నాకు పరిచయమయ్యారు. ఆ సమయంలో ఆయన అసిస్టెంట్ కెమెరామెన్గా పనిచేస్తూ ఉండేవారు. నన్ను చూసిన వెంటనే పెళ్లి చేసుకుంటానని చెప్పేశారు. అప్పుడు నా వయసు పద్దెనిమిదేళ్లు. వెంటనే పెళ్లి చేసుకుంటా అని చెప్పడంతో ఆయన నాకు మోసం చేసే వ్యక్తిలా అనిపించలేదు. వెంటనే నేను ఓకే చెప్పేశా అని తెలిపారు. ఆ తర్వాత ఈ ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీరికి ఈషా అనే కూతురు కూడా ఉంది. ఈ విషయాన్ని గతంలో ఓ ఇంటర్వ్యూలో తెలిపారు హేమ. బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. నటి హేమకు పోలీసులు తమ ముందు హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేశారు. మే ఇరవై ఏడు సోమవారం రోజున తమ ముందు హాజరు కావాలంటూ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఈరోజు జారీ చేయడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రేవ్ పార్టీ ఘటనలో పోలీసులు నూట మూడు మందికి షాంపూలను తీసుకునగా దానిలో ఎనభై ఆరు మందికి పాజిటివ్ అని తేలింది. ఈ నేపథ్యంలోనే ఆమెకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇదిలా ఉండగా రేవ్ పార్టీలో సినిమా, రాజకీయం, పొలిటికల్ రంగాలకు చెందిన వారు ఉన్నారని తెలుస్తోంది. అందరికీ కూడా తమ ముందు హాజరు కావడానికి పోలీసులు వేర్వేరు తేదీలను ఇచ్చినట్లు తెలుస్తోంది.
మరోవైపు రేవ్ పార్టీని నిర్వహించిన ఫామ్ హౌస్ యజమాని గోపాలరావుకు కూడా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఆయన కూడా సోమవారం మే ఇరవై ఏడున తమ ముందు హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ ఘటనను పోలీసులు సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తోంది. రేవ్ పార్టీలో ఎవరు డ్రగ్స్ను సరఫరా చేశారు, దీని వెనుక ఉన్న పెడ్లర్ ఎవరు అనే దానిపై పోలీసులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో బెంగళూరు పోలీసులు దర్యాప్తు వేగాన్ని పెంచినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా నటి హేమ బెంగళూరు పార్టీలోనే తను లేనని బుకాయించే ప్రయత్నం చేశారు. బెంగళూరు ఘటనలో దొరికిపోయిన తర్వాత కూడా ఆమె తన ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్పడం, బిర్యానీ వంటి వీడియోలు చేయడంతో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్కు గురైంది. దీనికి తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పడం, ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని చెప్పడం కూడా ఆమెకు నెగిటివ్ ఇంప్రెషన్ తెచ్చిపెట్టింది. ఇక బెంగళూరు పోలీసులు ఆమె తన పేరు కృష్ణవేణి అని చెప్పి బోల్తా కొట్టించే ప్రయత్నం చేసింది. ఇంత చేసినా కూడా చివరకు నటి హేమ డ్రగ్ టెస్టులో దొరికిపోయింది. ఈ నేపథ్యంలో ఇండస్ట్రీలో మరో డ్రగ్స్ ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరోవైపు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ ఘటన పెను దుమారంగా మారింది. ఈ ఘటనలో హేమ చేసిన పనికి ఆమెతో పనిచేసిన కొందరు స్పందించారు. మెయిన్గా కరాటే కళ్యాణి హేమ చేసిన పనిని ఏకిపారేశారు.